Dhanasu Rashi ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు, ధన సంబంధమైనటువంటి ఒక గ్రహం, పుత్రకారకుడు, ఉద్యోగ సంబంధమైనాడు, వివాహకారకుడు, గౌరవప్రదంగా ఉంచేవాడు, దైవత్వాన్ని కలిగించేవాడు, భక్తిని పెంపొందించడం, వైద్యకారకుడు. కావున గురుబలం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండాలంటే దానికి పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని చివరిలో చూద్దాం. ఈరోజు వీరికి గురుగ్రహం మరియు బుధుడి యొక్క శుభస్థితి వలన ధనం, పుత్రలాభం మరియు వ్యవహారంలో వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. గురుగ్రహంలో చిక్కు సమస్యలన్నీ కూడా తొలగిపోయి ప్రశాంతంగా ఉండగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. అధికమైనటువంటి ఒక ధన సంపాదన కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి ఒక ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ధనలాభం అనేది ఎక్కువగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించిన గ్రా వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, fabrication, stationery ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి బావుగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. కావున గురువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి గురుగ్రహ జపం పదహారు వేలు చేయించి పదహారు వందల సార్లు శనగలతో హోమం చేసి కనక పుష్యరాగం అనేటువంటి రత్నాన్ని ధరించి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.